నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చేసామండి. ఈ రోజు వచ్చేసి స్పెషల్ వీడియో అండి. స్పెషల్ వీడియో అంటే ఏంటి అనుకుంటారేమో, ఇదిగోండి ఫుల్ వాయిల్ శారీస్ అండి. మనము ఇప్పటికీ ఒక 2-3 వీడియోస్ చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. స్టాక్ అయితే హెవీగా వచ్చేసిందండి. అండ్ వీటితో పాటు ఈరోజు అంబర్ పాలిస్టర్ అండి, ఇదిగోండి అంబర్ పాలిస్టర్ శారీస్ కూడా తీసుకొచ్చాము. ఇవి కూడా మంచి రన్నింగ్లో ఉన్నాయి. ఫస్ట్ టైం ఏంటంటే మనం ఒక 10, 18 శారీస్ తీసుకొచ్చామండి. ఆ తర్వాత మళ్ళీ తెచ్చితే కూడా అయిపోయినాయి. సో ఈసారి మంచి కలెక్షన్ అయితే వచ్చింది. అండ్ వీటితో పాటు కలంకారీ అండి. అసలు ఎంత బాగుందండి క్లాత్ చూడండి, ఎంత బాగుందో చూడండి. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది, కట్టుకుంటే చాలా కంఫర్ట్ ఉంటుందండి. ఇదిగోండి ఇవన్నీ కలంకారీ. ఇదంతా వచ్చేసి మనకి ఫుల్ వాయిల్. ఇదిగోండి ఇవన్నీ కూడా ఈ 4 1 2 3 4 ఇవన్నీ ఫుల్ వాయిల్. అండ్ ఇవన్నీ వచ్చేసి అంబర్ పాలిస్టర్ శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయి. అండ్ Sri Devanga sarees స్పెషల్ మీకు తెలియంది ఏం కాదు. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు మార్కెట్లో ఎక్కడ దొరకని ప్రైసెస్ ఇక్కడ దొరుకుతాయి. ఎందుకు అంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి. వీళ్ళకి ఏంటంటే షాప్ కాదు, ఇంట్లోనే ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేస్తారు కాబట్టి చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఇస్తున్నాము. అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం.
నమస్తే మాధవ్ గారు, మరి గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చింది.
ఇప్పుడు మనకి ఫెస్టివల్ Sankranti ఉంది, next పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, దాంతోపాటు జనవరి దాటితే సమ్మర్ స్టార్ట్ అవుతుంది.
Okay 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 okay
చేత మొత్తం fancy, full voile, amber polish, half voile, Kanchi cotton, Narayanpet,
okay okay okay. మనం ఏంటి ఇప్పుడు రోజుకు ఒక వీడియో తీసేస్తున్నాం, రిలీజ్ చేసేస్తున్నాం.
వీడియో రోజుకొక వీడియో రిలీజ్ చేస్తున్నాం. ఫ్యాన్సీ ఐటమ్ 4000 రూపాయల వరకు చీరలు రోజుకొక వీడియో రిలీజ్ చేస్తాం.
ఓకే ఓకే
అంటే మనం కొరియర్లో అందుబాటులో ఉండగలం లేదో తెలియదు, కానీ షాప్కి వచ్చి విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు.
ఓకే. అంటే కొరియర్ అంటే ఏంటంటేనండి, ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి మనకి షాపు బాగా బిజీగా ఉంటుంది.
బిజీగా ఉంటుంది. అవునండి,
మనం ఏంటంటే కొరియరును ఇది రెండు చూసుకోవాలంటే వీలవదు.
వీలవ్వదు.
వీలవుతుంది, వీలైనంత వరకు వీలవుతుంది. ఎందుకు అంటే మీరే చూసుకోవడం వల్ల.
వీలైతే చూసుకోవడం అవును.
ఇప్పుడు మనకి ఎవరు కూడా వీళ్ళు మనకి ఇది స్టాఫ్ లేరు కాబట్టి మనమే చేసుకోవడం వల్ల మనకి ఆన్లైన్ అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది.
లేరు కదా, లేరు బట్టి అది అది అవునండి.
షాప్కి వస్తే మాత్రం శుభ్రంగా ఎన్ని కావాలంటే అన్ని చూసుకోవచ్చు.
చూడండి, అంతే. ఇప్పుడు మనం చూపించేది ఫస్ట్ అంబర్ పాలిష్ శారీస్ అండి.
ఓకే, ఇవి కూడా ఇంకోటి ఏంటంటే మన షాప్లో ఏవైనా కూడా 5 చీరలు తీసుకుంటే 10% డిస్కౌంట్, పట్టు చీరలు తప్ప మిగతా ఏ చీరలైనా 5 చీరలు తీసుకుంటే 10% డిస్కౌంట్.
డిస్కౌంట్ అండి, పట్టు చీరలు తప్ప ఏ చీరలైనా 10 డిస్కౌంట్ అండి. ఇగో ఈ అంబరు మాకు ఈ రంగు కావాలి అది కావాలంటే మనం ఏం చెప్పలేం కానండి, ఏమన్నా మాకు 2 చీరలు పెట్టండి మనం పంపిస్తాం.
ఓకే ఓకే ఓకే.
Okay okay
colour chart designs పర్టికులర్గా అంటే మన వల్ల అవ్వట్లేదు.
ఓకే.
ఓకే, షాప్కి వస్తున్నారు వాళ్ళు, పెట్టినేమో షాప్కి వచ్చిన వాళ్ళు సోల్డ్ అవుతున్నాయి.
షాప్కి వస్తే ఇంకా బెటర్ కదండి మనకి. ఒకటి కాకపోతే రెండు, రెండు కాకపోతే ఇంకోటండి. ఈ అంబర్ పాలిస్టర్ కానీ మనకి ఫుల్ వాయిల్ కానీ కలంకారీ కానీ ఏవైనా కూడా ఏంటంటే మనకి ఈ వీడియో పెట్టిన వెంటనే అయితే అయిపోతున్నాయి.
అయిపోతున్నాయండి.
సో ఏంటంటే మనం స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ చేస్తే ఆ లోపల అయిపోతున్నాయి.
అవునండి, అవును. ఇది 650 రూపాయలు అండి అంబర్ పాలిస్టర్.
అంబర్ పాలిస్టర్.
ఇది కంపెనీ కూడా మురార్జీ కంపెనీ అండి.
Okay okay.
పురాతన మురార్జీ కంపెనీ అంటే అందరికీ తెలుసు ఇది మురార్జీ కంపెనీ అంటే.
ఆహా. Okay okay.
ఇవన్నీ కూడా పూర్వం వచ్చేయండి,
అవును, ఇవన్నీ కూడా పాతకాలం చీరలు. మా అమ్మ అంటే నా చిన్నప్పుడు మా అమ్మ కట్టుకోగా చూశాను నేను.
పాతకాలం చీరలు. అవునండి,
అసలు ఎంత ఎంత కంఫర్ట్ ఉంటుందోనండి క్లాత్, ఈజీగా వాష్ అండ్ వేరు.
కంఫర్టు మెత్తగా ఉంటుంది, గంజక్కర్లొద్దు, ఈజీ వాష్ అండ్ వేరు.
ఇది క్లాత్ ఏం క్లాత్ అంటారండి ఇది?
ఇది పాలిస్టర్ మిక్స్ వస్తుందండి. ఇది అంబర్ పాలిస్టర్ అండి, Mix వస్తుంది.
Polyester mix.
పాలిస్టర్ కూడా మంచి క్వాలిటీ మాట అండి అది.
Okay okay. ఇవన్నీ యూఎస్ వెళ్ళే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకైతే అసలు ఎంత బాగుంటాయో.
వాళ్ళకి చాలా బాగుంటాయండి. అవునండి. ఇవి మనం పళ్ళు అది ఏం ఉపయోగించట్లేదు, ఇలా చూపిస్తున్నాను అంతే.
ఏంటంటే అక్కడ ఒకటి ఓపెన్ చేద్దాం లాస్ట్కి.
లాస్ట్గా అదే ఇంకా అనలేదేంటా అనుకుంటున్నాను నేను. నేనేం ఓపెన్ చేయకుండా వెళ్ళిపోద్దేమో వీడియో నేను అనుకుంటున్నాను.
ఓపెన్ చేయకుండా ఎలాగవుతుందండి?
అదే అదే అది
ఎందుకంటే చీర చూసేవాళ్ళు ఫస్ట్ ఏం చూస్తారు?
అవును ఉంది, వచ్చింది.
బ్లౌజ్ ఎలాగొచ్చింది, కొంగు ఎలా వచ్చింది, ఇయేగా కావాల్సింది, బార్డర్ ఎలా ఉంది, అది ఇలా చూపిస్తే కంటే కూడా మనం ఓపెన్ చేస్తే క్లియర్గా కొంచెం వాళ్ళకు కూడా సాటిస్ఫై ఉంటుంది చూస్తే.
బార్డర్ ఎలా ఉంది, ప్రింట్ ఎలా ఉంది. కానీ అవునండి, అవునండి.
వీడియో చూసేదే వాటి కోసమే. మనం ఏమీ చూపించకుండా ఇలా ఇలా చూపించేస్తే వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలిగా.
ఇవన్నీ అంబర్ పాలిస్టర్ అండి. ఈ అంబర్ పాలిస్టర్లో 650, 5 చీరల పైన తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్,
ఓకే, ఎంత అన్నారు ఇది? ఇది ఓపెన్ చేయండి. అంటే 10% అంటే 65 రూపాయలు తగ్గుద్ది.
అంటే 585 రూపాయలండి.
ఓకే ఓకే.
మెత్తన క్వాలిటీ, 5.5.
అసలు ఎంత బాగుందో.
ఇదిగోండి, ఇది
ఈ కాకపోతే వీటికి బ్లౌజులు రావు కదండి, 2x2నో.
బ్లౌజులు రావండి, ఓన్లీ saree అండి.
ఓకే ఓకే.
ఇదిగోండి, ఇదిగోండి, ఇది పళ్ళు saree, ప్రతిదీ ఇలాగే వస్తాయండి.
మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఓకే, చాలా బాగుందండి చీర.
బ్లౌజ్ అయితే ఉండదు, ఓన్లీ saree.
ఓకే,
ఏమండి, ఇదిగోండి, ఇదండి.
బాగుంది. వీటికి 2x2 వేసుకుంటే కంఫర్ట్ ఉంటుందండి.
మంచి 2x2 వేసుకోవాలండి.
అది ఇప్పుడు దీంట్లో వస్తుంది చూడండి కాస్ట్లీలో, అది వేసుకుంటే ఎంత బాగుంటుందో.
అవును అవును,
కాకపోతే మనకి ఏంటంటే ఎగ్జాక్ట్గా కలర్స్ దొరకవు కానివ్వండి, దీనికి కొంచెం డార్క్ వేస్తేనే అందం. ఇది ఇదే కలర్ వేస్తే అందం ఉండదు.
అది అవును, కొంచెం డార్క్ ఉండాలండి.
ఎందుకంటే నేను 3 చీరలు తీసుకున్నాను కాబట్టి చెప్తున్నాను, నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ కదా.
అవునవును అవునండి,
మీ దగ్గర ఫస్ట్ బోణి నాదే ఉంటుంది ప్రతి చీర.
అవునవును,
సో కొంచెం లైట్ డార్క్ కలర్ వేసుకుంటేనే వీటికి అందం వస్తుంది.
అందం వస్తుందండి. ముందు comfort అండి, తేలిక, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
Okay, next comfort comfort comfort. అవును,
ఇది ఎలా ఉంటుందంటే మీరు పత్తి దూది పట్టుకున్నట్టు ఉంటుంది.
అసలు అది పట్టుకుంటే కానీ ఇక్కడ డ్రైవ్లో చూస్తే కానీ తెలియదండి.
తెలియదు. అవును,
చాలా బాగుంటుంది క్లాత్. ఇది కూడా డిజైన్ బాగుంది.
హాఫ్ ఆయిల్ అండి.
ఓకే ఓకే. మనం ఫుల్ వాయిల్ తెచ్చాం, ఈ హాఫ్ వాయిలా?
ఇది హాఫ్ ఆయిల్ మాట అండి.
ఓకే
ఇదిగోండి, మీకు ఫస్ట్ టైం ఓపెన్ చేస్తున్నాను నేను.
ఓకే.
ఇదిగోండి పళ్ళు, ఇది ఇదంతా పళ్ళు అండి. ఇది saree ఇట్లా వస్తుంది,
ఓకే. చీర అంతా సేమ్ ఇలాగే వస్తుంది.
సేమ్ అంతా ఇట్లాగే.
Okay okay.
అదే ఇది 1100 అండి, 1100.
ఓకే
ఇందులో colours
okay
green, pink, blue,
okay.
rust,
ఇది భలే ఉంది colour.
mustard, biscuit.
Okay.
అందులో కలర్స్ అవండి, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఇదిగోండి 1100 అండి.
1100? Okay okay.
ఇవన్నిటి కూడా గింజ అవసరం లేదు, maintenance free.
Maintenance free.
ఇది హాఫ్ ఆయిల్ కూడా ఎవరు పెట్టట్లేదండి, మనం స్టార్ట్ చేసాం.
ఓకే ఓకే.
హాఫ్ ఆయిల్ అంటే ఇది కూడా ఫుల్ ఆయిల్ అని అమ్మేయచ్చు, కానీ మన కాన్సెప్ట్ అది కాదు కాబట్టి హాఫ్ ఆయిల్ అని చెబుతున్నాం.
ఓకే ఓకే. హాఫ్ వాయిల్ తెచ్చి ఫుల్ వాయిల్ అని చెప్పి అమ్మేస్తారు.
అమ్మేస్తారు మార్కెట్లో.
ఓకే ఓకే.
అది ఇది 1100.
ఓకే.
సేమ్ ఫుల్ ఆయిల్ లాగా ఉంటుంది, కానీ ఆ కంపెనీ ఏం వచ్చేటప్పటికి అరవింద, జానకి, కటా వస్తుంది.
ఆహా. ఓకే ఓకే.
ఇది వచ్చేటప్పటికి డిఎల్ కంపెనీ అని వాళ్ళు తయారు చేస్తున్నారండి.
ఆహాహాహా.
ఇది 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 తయారు వచ్చేది బాంబే అండి, బాంబేలో తయారవుతున్నాయి.
బాంబేలో నుంచి వస్తున్నాయా? ఓకే.
అది వచ్చేటప్పటికేమో అహ్మదాబాద్ తయారు ఫుల్ వాయిల్.
ఏది ఫుల్ వాయిల్? ఆహాహాహా.
ఇదిగోండి ఇవన్నీ కూడా హాఫ్ ఆయిల్. 1100 1100
1100 1100. వీటికి కూడా బ్లౌజులు అనేది మనం 2x2లోనో ఎలాగో తీసుకోవచ్చు.
ఏం ఉండవండి, ఓన్లీ saree 1100. 5 చీరల పైన తీసుకుంటే 10% డిస్కౌంట్.
ఓకే ఓకే ఓకే.
అదండి.
ఈ కటావ్ కంపెనీయా?
ఇది జానకి కంపెనీ అండి,
జానకి కంపెనీ. ఓకే.
జానకి కంపెనీ.
నేను ఇదే కలర్లో తీసుకున్నాను.
బార్డరు saree అంతా ఇట్లా వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి అందులో కలర్స్.
అంటే ఇది ఇప్పుడు హాఫ్ వాయిల్కి ఫుల్ వాయిల్కి తేడా ఏంటండి?
ఇది ఫుల్ వాయిల్ అంటే కంపెనీ అండి, ఇది main company.
Company. Okay okay okay.
Next quality వచ్చేటప్పటికి ఇది పోగు వచ్చి 4 పోగుల వీవింగ్ వస్తుందండి, అది 2 పోగుల వీవింగ్ వస్తుంది. అది అంతే తేడా.
Okay okay. అదే ప్రైస్ తేడా ఉంది కదా. ఈ ఎంత?
ప్రైస్ తేడా 1500 అండి.
15? Okay okay
మళ్ళీ 5 చీరల పైన ఉంటే 10% డిస్కౌంట్.
okay okay.
Next కొంతమంది మీది షాపు అక్కడ ఉందా ఇక్కడ ఉందా అని అడుగుతున్నారు. మనకి ఎక్కడ బ్రాంచీలు లేవండి, మన ఇంట్లోనే షాపు, మన ఇంట్లోనే అమ్ముతాం.
Okay ఓకే.
మన ఏ షోరూమ్ కాదు, మనకు స్టాఫ్ ఉండరు.
Okay. స్టాఫ్ ఉండరు, మెయింటెనెన్స్ ఫ్రీ.
అందువల్ల మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి తక్కువ లాభానికి మనం ఇవ్వగలుగుతున్నాం.
అవును,
అది
ఎక్కడ బ్రాంచీలు లేవండి. Sri Devanga Silks ఓన్లీ ఒకటే షాపు, అది కూడా షాప్ కాదండి, ఇంట్లోనే సేల్ చేస్తూ ఉంటారు.
ఒకటే ఇంట్లోనే. అది
అండ్ షాప్ చూసుకునేది కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏంటండి, వీళ్ళకి స్టాఫ్ లేరు, షాప్ కాదు. సో మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్లో అయితే శారీస్ ఇవ్వగలుగుతున్నారు.
ఇవ్వగలుగుతున్నాం.
అందరూ కూడా ఇంత తక్కువలో ఎలా ఇస్తున్నారు అనుకుంటున్నారేమో, మెయింటెనెన్స్ లేదండి. మెయిన్గా మెయింటెనెన్స్ లేదు కాబట్టి ఇంత తక్కువ ప్రైసుల్లో అయితే ఇవ్వగలుగుతున్నారు శారీస్. ఎనీ 5 శారీస్ అండి, ఇవే కాదు మనకు షాప్లో ఉన్న ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకున్నా కూడా మనకి 10% డిస్కౌంట్ వస్తుందండి. అండ్ ఇంకోటండి, మన దగ్గర ఏంటంటే వచ్చిన తర్వాత బార్గెనింగ్ అనేది ఉండదు.
ఫిక్స్డ్.
చెప్పేదే చాలా తక్కువ ప్రైసెస్, మళ్ళీ బార్గెనింగ్ అనేది ఉండదు. సో చూస్తున్నారు కదా, శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఫుల్ వాయిల్ శారీస్. ఇవన్నీ కూడా నా చిన్న కాలంలో చూశాను నేను. అండ్ మన Sri Devanga Silks స్పెషాలిటీ ఏంటంటే సార్కి 40 years experience ఉందండి. దానివల్ల ఏంటంటే ఎక్కడ మంచి సరుకు దొరుకుతుంది, ఎక్కడ మంచి క్వాలిటీ దొరుకుతాయి. అండ్ పూర్వకాలం వచ్చే శారీస్ అన్నీ ఇప్పుడు తీసుకొస్తున్నారు sir. Full voile saris and ఇంకోటి అంబర్ పాలిస్టర్ అనేది ఈ మధ్యకాలంలో మీరు ఎక్కడ కూడా చూసి ఉండరండి. ఇదే ఫస్ట్ టైం చూడడము. అంటే ఇదే మన Sri Devanga Silks ఇంత కలెక్షను ఈ శారీస్ తీసుకురావడము. సో చూసి ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్.
ఫుల్ వాయిల్ ఇదిగోండి.
ఆహా, ఇవి నా కలర్స్ సేమ్ కానీ డిజైన్స్ వేరే వస్తూ ఉంటాయి.
అవును,
ఓకే ఓకే. ఇవి కూడా అంతేనా అండి?
సేమ్ అండి, 1500 అండి.
1500?
ఇది జానకి కంపెనీ.
ఓకే.
అది ఇదంతా ప్యూర్ అండి, ఇది ప్యూర్ క్వాలిటీ. ఒక మిక్స్ అనేది అంబర్పా
Sri Devanga Silks అనేది ప్యూర్కి పెట్టింది పేరు.
అంతే అండి.
అందులో మనం ఆలోచించాల్సిన అవసరం లేదు.
ప్యూర్గా పెట్టింది పేరు, ప్యూర్గా పెట్టింది పేరు, ధరలు నిర్ణీత ధరలు, అందరికంటే తక్కువ ధరలు.
ఎందుకంటేనండి ధరలు అది అందరికంటే తక్కువ ధరలు.
అది
ఏంటంటేనండి మెయిన్గా వచ్చేసి ఇక్కడ నాకు మీ షాప్లో నచ్చింది ఏంటంటే ఎక్స్పీరియన్స్ అండి. ఎక్స్పీరియన్స్ ద్వారా ఏంటంటే మీరు ఎలాంటి చీరలు తెస్తున్నారు ఏంటనేది క్లియర్గా అర్థమైపోతుంది.
అవును అవునండి, అవును,
మీరు క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ అవ్వరు.
అస్సలు సమస్య లేదు.
నాకు అది మెయిన్గా నచ్చింది. ఎందుకంటే ఇన్ని వీడియోస్ చేస్తున్నాను కదా, చూస్తున్నాను కదా, క్వాలిటీ దగ్గర అస్సలు కాంప్రమైజ్ అవ్వరు మీరు.
అవునండి.
ఇంకోటి ఏంటంటే మీరు ఇప్పుడు నా ముందే ఒక కస్టమర్ ఫోన్ చేశారు మిస్ప్రింట్ వచ్చిందని. మామూలుగా వేరే వాళ్ళు అయితే ఏదోనండి మళ్ళీ వచ్చినప్పుడు తీసుకోండి ఏదో కొంచెం ఆ బిహేవియర్ వేరేలాగా ఉంటుంది.
అవును.
మీరు ఎంత స్మూత్గా హ్యాండిల్ చేస్తారో నేను చూశాను కాబట్టి అదొకటి నచ్చుతుంది మీ షాప్లో నాకు.
<laughs> అవునండి. ఇప్పుడు వాళ్ళు డబ్బులు పెట్టుకున్నారు, అది ఎంత చీర అయినా ఓకే.
అవును అవును,
నేనేమంటాను, అమ్మ మీరు ఏం భయపడకండి, ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకుని అన్నారు.
అదే.
ఆవిడేమన్నారు, అలా కాదండి మేము ఈసారి ఏమైనా కొన్నప్పుడు మాకు కొద్దిగా తగ్గిందని అన్నారు. ఓకే అండి, అట్లాగని చెప్పి.
మీరు మెయిన్గా ఏంటంటే కాంట్రవర్సీస్కి పోరండి, గొడవలు.
మాకు
లేదండి తీసుకున్నారు కదా 350 చీరే కదా పోనీలేండి అలా ఇలాగా అలా లేకుండా మీరు తీసేసుకుంటాను అన్నారు.
అవునవును అవును, అయిపోయింది.
అక్కడతోటి గొడవ అయిపోయింది కదా.
అవును, ఎందుకంటే ఇప్పుడు మనం ఒక చీర కోసం కాదు కదా, కస్టమర్ కావాలి, కస్టమర్ ఉంటేనే మనం ఉన్నాం.
అవును.
ఫిక్స్ అయి ఉంటాయండి.
ఓకే
పింక్ అండి,
ఓకే. 1500 కదా ఇవి?
1500.
ఓకే, బాగుంది.
ఓకే అండి.
ఓకే
ఇందులో అరవింద కటావ్ రెండు మిక్స్ అయి ఉన్నాయండి. 1500.
ఓకే. అది భలే ఉందండి కలరు.
క్రీమ్
దానికి అసలు ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇస్తే ఉంటుందండి, భలే ఉంటుంది అసలు.
సూపర్ ఉంటుంది.
నాకు తెలిసి అసలు ఫుల్ వాయిల్ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరండి. ఒకసారి చూస్తే క్లాత్ తెలిసిపోతుంది దానికి.
అవునండి. అవును.
మంచి డిజైన్స్. ఈ ఫుల్ వాయిల్తో పాటు కలంకారీ పెట్టారు కదా మీరు, అసలు అది కూడా క్లాత్ భలే ఉందండి.
కలంకారీ పెట్టామండి. అవునండి.
చాలా అసలు ఎంత మెత్తగా ఉందో.
వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుంటేనే మనం ఇవ్వగలమండి.
అవును అవును, నేను అదే.
లేదా తర్వాత వస్తే మాత్రం ఏముంటే అవే తీసుకోవాలి, లేకపోతే అదేం లేదు
అవును అవును, ఎందుకంటే ఇప్పుడు మనం వీడియో కూడా చేయడం ఏంటి రీజను, మళ్ళీ రీస్టాక్ అయిందని చెప్పడానికి కోసమే.
అని చెప్పడం కోసం అంతే తప్ప ఈ వీడియో చేయక్కర్లేదు, ఇది అవసరం లేదు.
వీడియో చేయవసరం లేదు, ఎందుకంటే మనకి షాప్కి వచ్చిన కస్టమర్సే 5 చీరలు,
అందరూ కంపల్సరీ ఫుల్ వాయిల్ ఈయన దగ్గర ఫుల్ వాయిల్ ఉంటాయని తెలిసిపోయిందండి అందరికీ.
5 చీరలు 6 చీరలు తీసుకొచ్చేస్తున్నారు, తీసుకొని వెళ్ళిపోతున్నారు.
అవునండి.
ఏంటంటే ఒక ఇంటిమేషన్ ఇస్తున్నాం ఈ శారీస్ రీస్టాక్ అయినాయి అని.
అంతే అంతే అండి.
ఎవరన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే వీడియో చూసిన వెంటనే తీసుకుంటేనే యూజు.
అవునండి.
లేదు 2-3 రోజుల తర్వాత తీసుకుందాం అనుకుంటే మాత్రం శారీస్ అయితే అయిపోతున్నాయండి.
కలర్స్ ఉండవు.
ఎందుకంటే కస్టమర్స్ ఇంటి షాప్కి వచ్చిన కస్టమర్స్ ఒక 5-6 తీసుకొని వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కళ్ళు.
అవును.
మెయిన్గా ఏంటంటే చాలా కంఫర్ట్ ఉందండి క్లాత్, కంఫర్ట్ ఉంది.
అవునండి.
అందులో ఇది ఇప్పుడు ఓల్డ్ is gold అంటారు చూడండి, అలాగా
ఇది కట్టుకుంటే చాలా హాయి ఉంటుందండి ఇది.
చాలా.
అంటే
ఇది చూడండి ఎంత బాగుందో,
అవును.
మంచి డిజైన్స్, కలర్స్ సేమ్ ఉన్నా కూడా డిజైన్స్ ప్రతిదానికి వేరియేషన్ ఉంటుంది.
అవునండి, వేరియేషన్ ఉంటుందండి. ఇదిగోండి ఫుల్ వాయిల్ ఫుల్ అయిపోయినాయండి.
ఇక్కడికి ఫుల్ వాయిల్ అయిపోయినాయి. ఓ చాలా స్టాక్ చూపించారు, చూసారు కదండి.
కలంకారీ. అవును.
ఎవరికన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం తొందరగా వీడియో చూసిన వెంటనే పర్చేస్ చేసుకోండి. షాప్ని విజిట్ చేయాలి అంటే పాత కస్టమర్స్ కాకుండా కొత్త వాళ్ళు ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే కూడా తొందరగా విజిట్ చేయండి. ఎందుకంటే ఫుల్ వాయిల్కి ఉన్న రెస్పాన్స్ అంతా ఇంత కాదండి, చాలా ఫాస్ట్ సేలింగ్ ఉన్నాయి.
చెన్నూరు సిల్కు మెటీరియల్ వచ్చి చెన్నూరు సిల్కు కలంకారీ ప్రింట్ అండి.
ఆహా, ఓకే, ఆహాహా,
ఇది కంపల్సరీ పెడనలోనే తయారవుతాయి ఇవి.
ఆహా, ఓకే, ఆహా.
ఇదిగోండి బ్లౌజు, పళ్ళు, saree డిజైన్.
ఇవి కూడా అసలు సమ్మర్ లేదు వింటర్ లేదండి, ఏ కాలంలో అయినా కట్టేసుకోవచ్చు.
ఇదే. అవును అవును, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఇవి చాలా కంఫర్ట్ ఉంటుంది క్లాత్. ఓకే, ఎంతండి ఇది?
ఓన్లీ 900.
900?
900.
ఓకే.
ఇదిగోండి డిజైన్స్.
చాలా బాగుంది.
900 అండి. మళ్ళీ 5 చీరల పైన తీసుకుంటే 10% డిస్కౌంట్.
10%.
కలంకారీ చెన్నూరు సిల్క్ అండి ఇది.
క్లాత్ అండి ఫస్ట్ చెప్పుకోవాల్సింది. డిజైన్స్ బాగున్నాయి. డిజైన్స్ కాకుండా క్లాత్ ఎంత కంఫర్ట్ ఉందో.
అవునండి.
అంటే ఏ సీజన్లో అయినా ఈజీగా, అంటే ఇప్పుడు వర్షాకాలం అనుకోండి ఆరవేమో బట్టలు అనేది ఒకటి ఉంటుంది మనకు కాన్సెప్ట్, బట్ ఇది అలా లేదు.
అవునండి, అలా ఉండదు.
చలికాలం అనుకోండి చలి ఆపాలంటే అందుకు కంఫర్ట్గా ఉంది.
అవును,
సమ్మర్లో కట్టుకోవాలి హాయిగా ఉండాలి అనుకుంటే అందుకు కూడా కంఫర్ట్గా ఉంది ఈ క్లాత్.
కంఫర్ట్గా ఉంది.
అంటే ఏ సీజన్లో అయినా కట్టుకునేలాగున్నాయి.
అవును, ఉపయోగపడేది. అవును, ఫాలింగ్ ఉంది, స్మూత్నెస్ ఉంది, లైట్ వెయిట్ ఉంది,
అదే అంటున్నా. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఏంటి ఎక్కువ కాటన్స్ ఇష్టపడతారు.
రేట్ రీజనబుల్ ఉంది.
కాటన్స్ ఇష్టపడే వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉంది ఇది క్లాత్.
అవును అవును అవును
కాటన్స్ ఏంటంటే మెయిన్గా మెత్తగా ఉండడం కోసం అని చెప్పేసి తీసుకుంటాం కదా, ఈ క్లాత్ కంఫర్ట్గా ఉంది, ఈజీగా క్యారీ చేసేలాగా.
అవును అవును అవునండి. అవును, ఈ 900 అండి.
900 అన్నారా? Okay okay.
Kalamkari only 900.
ఇది కూడా భలే ఉంది అసలు ఈ గ్రీన్ అయితే. కొంచెం ఇది కొంచెం ఓపెన్ చేస్తారా? మొత్తం ఓపెన్ చేయకండి, నేను కొంచెం 4 మడతల మీద ఓపెన్ చేయండి, ఎందుకంటే <laughs> డిజైన్ బాగుందండి, తెలుస్తుంది కదా ఓపెన్ చేస్తే అని.
అదే మీరు ఇంకా అనలేదు అనుకున్నాను నేను. అదే అదే ఇదిగోండి,
ఓకే, పళ్ళు.
ఇదిగోండి.
వీటికి బ్లౌజులు వస్తాయండి?
అయ్యో కంపల్సరీ వస్తాను.
మీరు బ్లౌజ్ చూపించారా ఫస్ట్ చీరకి?
ఇదిగో ఇదిగో చూపించాను.
ఓకే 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 ఓకే.
ఇది బ్లౌజు, ఇది పళ్ళు.
అదే చాలా బాగుందండి చీర, అందుకే ఓపెన్ చేయమన్నాను మిమ్మల్ని.
అవునండి, ఇదిగోండి.
డిజైను చాలా బాగా వచ్చింది. ఓకే, అయిపోయినాయి కదండి చీరలు.
అయిపోయింది.
ఓకే, చూసారు కదండి శారీస్ చాలా చాలా బాగున్నాయి. ఫుల్ వాయిల్, హాఫ్ వాయిల్, అంబర్ పోలిస్టర్ and వచ్చేసి కలంకారీ. చూసారు కదండి ఎంత బాగుందో ఈ చీర అయితే, నాకు అసలు చాలా బాగా నచ్చేసింది. అండ్ మనకి ఫుల్ వాయిల్ శారీస్లో కూడా మంచి కలెక్షన్ అయితే చూపించారు. సో ఒకవేళ నచ్చితే కనుక ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు చాలా ఫాస్ట్ సెల్లింగ్స్ ఉంటాయి కాబట్టి తొందరగా బుక్ చేసుకోండి. అండ్ షాప్ని విజిట్ చేసే వాళ్ళు కూడా ఒక 2-3 డేస్లో మీరు విజిట్ చేస్తే మాత్రం మంచి కలెక్షన్ దొరుకుతుంది. లేదంటే స్టాక్ అయితే అయిపోతుందండి. ఆల్రెడీ ఓల్డ్ కస్టమర్స్ వస్తారు కదా, వాళ్ళు తీసుకెళ్ళిపోతూ ఉంటారు. సో మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.